అన్న ఆడ మైకులు దూరంగా ఉన్నాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అంబాల రామకృష్ణారెడ్డి గారికి ఆ యొక్క కమిటీ వారి చేతుల మీదుగా అన్న ఇటు తిరగండి అన్న, ఇటు తిరగండి.
ఇవ్వలేక తిరగండి అన్న అట్లా.
అంబాల రామకృష్ణారెడ్డి గారికి శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా సార్? బిగ్ క్లాప్స్, గట్టిగా చప్పట్లు. ఈ యొక్క అఖిల జాతి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అంబాల రామకృష్ణ గారికి శాలువాతో సన్మానం. అదేవిధంగా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రైట్ అన్నా, ఇంకా ఎవరన్నా నా పేరు చెప్తానండి.
ఓకేనా ఓకేనా.
గౌరవనీయులు గుండం మల్లికార్జున రెడ్డి గారికి కూడా శాలువాతో సన్మానం.
కొద్దిగా అన్న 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 కొద్ది కొద్దిగా సైడ్ కొద్దిగా సైడ్
అన్న రావాలన్నా, అందరికీ దక్కే అవకాశం కదన్నా ఈ యొక్క సన్మాన కార్యక్రమం. గుండం మల్లికార్జున రెడ్డి గారికి శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు, బిగ్ క్లాప్స్.
నా కొద్దిగా సైడ్ ఉంటారా మీరు? కొద్దిగా కొద్దిగా
లైవ్ లైవ్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు.
జరుగుతుంది.
గౌరవ తలారి పెద్ద మద్దిలేటి గారికి శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు వస్తారు, బిగ్ క్లాప్స్. అన్న నా చేసినారు, ఆగిపోవాల్సింది అది ఏదో కొంచెం ఇంకా వెంకాయ కొట్టి ఆడ ఎద్దులు కాడ బండకి బండకి బండకి. ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గౌరవ అంబాల రామకృష్ణారెడ్డి గారిని, గుండం మల్లికార్జున రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. దండ బండకి ఏపన్నా అదే బండ మీద పెట్టు, మళ్ళీ అట్లా వేస్తారు.
ఉన్నీలేగా కొట్టు రెడీ.
కొత్త బండనా పాత బండేనా? కొత్తదే. మరి దచ్చరి పెట్టి అట్టయితే వద్దు. ఆ యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు సార్, బిగ్ క్లాప్స్. గౌరవనీయులు అన్న పేరు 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 శూలం వెంకటేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క పూజా కార్యక్రమం. గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు, బిగ్ క్లాప్స్. గౌరవ కప్పు మల్లికార్జున రెడ్డి గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం. గట్టిగా చప్పట్లు కొట్టాలా. శూలం రామసుబ్బారెడ్డి గారు ఆ యొక్క అన్న కాయ
అన్న అన్న కొద్దిగా కొద్దిగా
శాలువనా? గౌరవనీయులు శూలం రామ్ సుబ్బారెడ్డి గారికి శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా. లైవ్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. మన బంధుమిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అమెరికా, ఆస్ట్రేలియా, ఏ దేశం ఎక్కడ నలుమూలలో ఉన్నా కూడా Giri ongole gittalu అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో కూడా తిలకించవచ్చు. మరి యూట్యూబ్ లోకి వెళ్ళి Giri ongole gittalu అని టైప్ చేయాలా. గౌరవ రామ్ సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా పూజ కార్యక్రమం గట్టిగా చప్పట్లు. చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గౌరవ తలారి పెద్దమద్దిలేటి గారు, గ్రామ మాజీ సర్పంచ్ వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం గట్టిగా చప్పట్లు.
బండకి రెడ్డి ఆవలకు రెడ్డి పైకి ఎక్కడ ఆవలోకి ఆవలోకి పైకి.
అన్న అందరూ ఒకసారి నిలబడండి అన్న, మీరు కమిటీ ఒకసారి ఒకసారి అందరికి కమిటీ మెంబర్లు అందరూ రాండి అన్న.
మొత్తం మొత్తం కమిటీ మెంబర్స్ అందరూ ఒకసారి లైన్ ఫామ్ అయ్యండి అన్న.
పేరన్నా నిలబడుకుందిరా ఫోటో తీద్దాం. పోమావా అందరు నిలబడారు.
నిలబడు నువ్వు కూడా.
అన్న అందరూ ఒకసారి నిలబడండి అన్న, అందరూ కూడా రండి రండి
అంతా నిలబడండి, మొత్తం అందరు నిలబడండి.
రైట్.
నిలవనేరా?
ఈ యొక్క అఖిల జాతి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు కూడా ఇది రెండో సంవత్సరం. ఈ యొక్క శ్రీ శ్రీ బుగ్గ రామ్ రామేశ్వర స్వామి ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రామతీర్థం గ్రామంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు మొత్తం తొమ్మిది జతలు పోటీలో పాల్గొన్నాయి. దేవస్థానం చీటీతో కలిసి పది జతలు, ఈ పూటకు ఐదు జతలు, సాయంత్రం నాలుగు జతలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకేనా? right.
Okay right.
ఓ
దానికి ఛార్జింగ్ అన్నా పెట్టుకోలేవా?
అన్నా.
గౌరవ అంబాల రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఈ పోటీలు ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్, బిగ్ క్లాప్స్.
తీచ్చా.
రైట్ అన్నా, కౌంటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా. ఈ యొక్క విభాగానికి సమయం పదహైదు నిమిషాలు. రథసారథులు ఏడు మంది, చంద్రకొలలు నాలుగు వాడాలు, రామతిప్ప బండలాడు, తోక బండలాడు.
అన్నా, Giri ongole gittalu అన్నా.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, నీహారిక గారు, ముక్కమల్ల ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా ఆహా! కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Giri ongole gittalu తమ్ముడు, Giri ongole gittalu.
తదుపరి రెండవ జత ఆలస్యం చేయరాదు. ఆహా ఆహా!
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆక్రమల్ల కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు ఆకుమల్ల వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. తదుపరి రెండవ జత ఎద్దుల రేవంత్ రెడ్డి గారు, కొరగుంటపల్లి గ్రామం, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా కమ్మాయి. దక్షిణ గారి మహేంద్ర యాదవ్ గారు, చెరువుపల్లి వారి జత సిద్ధంగా రావాలా? ఆహా, మొన్న కూడా ఈ జత మొదటి బహుమతి, నిన్న యాగంటిలో కూడా మొదటి బహుమతి కైవసం చేశారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు ఆకుమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, యాభై వేల రూపాయలు అయితే పిన్న కట్టలు పిసి జనార్దన్ రెడ్డి గారి కట్ట. ఆహా, హలో, ఆహా, తదుపరి జత వారు ఆలస్యం చేయరాదు, కాడి కట్టాలా? నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు ఆకుమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. మొన్నటి రోజున దేవరబండ గ్రామంలో మొదటి బహుమతి, నిన్న యాగంటి పుణ్యక్షేత్రంలో కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. ఆహా, పోరాడాలా? యాభై వేల రూపాయలు అయితే పిన్న కట్టలు పిసి జనార్దన్ రెడ్డి గారి కట్ట. ఆహా, ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి దక్షిణ గారి మహీధర్ యాదవ్ గారు, చెరువుపల్లి వారి జత కంబైండ్ జత తీసుకురావాలా?
ఆహా కేక కేక. అదే విధంగా
అయితే ఒకడు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు ఆకుమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. మొన్న దేవరబండ గ్రామంలో మొదటి బహుమతి, నిన్న యాగంటి పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి, మరి ఈ రోజు మన రామతీర్థం గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలా. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి వెనకాల. ఆహా ఆహా
నోట్లు లేవు అల్లించుకని కొడతారు ఒకటి
మహేందర్ యాదవ్ గారు తీసుకురావాల మీ జతని.
లేకున్నారు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్నా కమిటీ వాళ్ళు పనులు చూస్తుండాలా, ఒకరిక్కడ ఉండాలా? ఏడో పండు ఊడినా మలిచినా ఆ జతకు ప్రవేశం ఉండదు మరి పోటీకి. ఆపో ఆహా కేకలేయాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. ఆహా తొక్కుతున్నాడు భారంగా పాపుగారే.
దానికి కొట్టినట్టు అది లోగ లోగ వస్తుందిలే. ఇది ముందు పోతుంది, పోతుంది, ఇది దీనికి తూకం ఉండదు.
ఆహా
సరిపోగే అది అది లోగ వస్తుందిలేనా, అందుకే దాన్ని కొడతాను. దాన్ని అది కూడా దెబ్బలు కానుకొని వచ్చింది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అయితే పనుకుంటుంది ఇంకా అంతా ఎంతసేపు ఉంది ఎంతసేపు ఉంది అలవాటు అయినా ఇంకా దెబ్బలు
కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దాన్ని.
ఆహా
ఏందిరా పెట్ట వాళ్ళని
అదేవిధంగా కరపత్రంలో ఏడు బహుమతులు ఉన్నాయి.
పెట్టారు పది రావాలి కొట్టుకుంటారు మళ్ళా ఉంది.
పోటీకి మొత్తం తొమ్మిది జతల పోటీలో పాల్గొన్నాయి. వచ్చినటువంటి ఏ జత యజమాని రైతు సోదరుడు వెనక్కి వెళ్ళకూడదనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క గ్రామ కమిటీ అయినటువంటి శ్రీ శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థాన కమిటీ వారు ఆ యొక్క నాగా పుల్లయ్య గారు ప్రతి జతకు మిగతా రెండు జతలకు కూడా ఐదు వేల ఐదు వేల రూపాయల కన్సలేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి బహుమతి రాని జతలకు కూడా రెండు జతలకు కూడా ఐదు వేల ఐదు వేలు ఏర్పాటు చేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఏపీ విమానం మాట మోగుతుంది. అబ్బో, విరాట్ కోహ్లీ కొట్టినట్లేక. ఆహా ఆహా!
అవి సరిపోలేదు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అవి సరిపోలే.
అవి కూడా సన్నది.
మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అవి రెండు వందలవే అవి. ఈ నాలుగు వందలు రెండు వందలు రెండు వందలు
కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు, ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జట్టు పోటీలో ఉన్నాయి. పోరాడాల రమణయ్య గారు, వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పాల్గొన్న తొమ్మిది జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా!
చెప్పనీకి లేదురా, టైం అంతే.
తప్పగా ఉన్నారు మరి జనాలు. కరెంటు పాస్ కాదా? ఆహా
దండిగా అంటే నిన్న దండిగా
ఆహా ఆహా!
మళ్ళా ఒకటే మళ్ళా దగ్గరగా నిన్నటికి ఈ రోజుకి తేడా వస్తుంది.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు, ఆకుమల్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా!
పోగు మళ్ళీ దీనికి వేసిన కొంచెం
కేకలయ్యాల మరి కేరింతలు పెట్టాలా?
కొంచెం గ్యాప్ ఉన్నాయి ఇప్పుడు కంట కాంచాలి.
మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. ఆహా ఆహా ఆహా!
తదుపరి రెండవ జత అన్న కాడి కట్టాలా మీరు బయట ఆలస్యం చేయరాదు. ఎద్దుల రేవంత్ రెడ్డి గారు అండ్ కంబైన్స్ జత. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్ పోరాడాలా. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
కానీయాలా కానీయాలా బ్యాక్ సైడ్ మంచి మంచి పోటీ ఎద్దులు ఉన్నాయి, ఫుల్ కాంపిటీషన్ ఎద్దులు ఉన్నాయి. కావాలా ప్రజలు చప్పట్లతో ముందు పడేయాలా?
ఒక్క చెత్త త్వరగా ఒక్క చెత్త వాడాలా.
అన్నా నెక్స్ట్ కదా రెడీ ఉండాలన్నా, రెడీ ఉండాలా నెక్స్ట్ కదా.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ఆహా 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 వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్ పోరాడాలా.
ఏలేబ్బా ఏం పట్టి ఏటకు వచ్చిందంటే బండకు బండకు ఏట కొడితేనేట వీళ్ళు మెత్తబడతాయి మనం మతాయి ఎద్దులు.
ఆహా పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు.
కట్టెలు
ఆహా కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు, ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్ పోరాడాలా. యాభై వేల రూపాయలు ఐదు పెద్ద కట్టలు. ఆహా
చేయాలా.
ఎంచకాడాలి మీరు ఎంచకాల
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మాత్రం ఒకే ఒక్క నిమిషం.
బాబు సార్ కట్టి ఇవ్వకూడదు మామా, బాబు సార్ కట్టి ఇవ్వమల్లే
మీరంతా సైడ్ ఉండాలను.
వెనకాల మీరు కట్టి కూడా నువ్వు వాడు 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 లేదులే, వాడు నొప్పులు మాత్రం నువ్వు ఎద్దులు
ఆఖరి పదిహేను సెకండ్లు మాత్రమే. పదమూడు, పన్నెండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, నాలుగు, ఐదు. సమయం ముగిసింది.
కాదు, నొప్పులు మాత్రం ఇయ్యలేక అక్కడ డబ్బా ఆడ పెట్టినా ఆయన.
నా సైనా
శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నీహారిక గారు, నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదహారు రౌండ్లు పూర్తిగా లాగాయి. అనగా నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
శివనా.
తదుపరి రెండవ జత దత్తిన గారి మహీధర్ యాదవ్ గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా కమాండ్.